ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ మాల మహానాడు బీఎస్పీ పార్టీల ఆధ్వర్యంలో భారత్ బంద్ నిర్వహించారు. బంద్లో భాగంగా పలు విద్యాసంస్థలు, ఇతర కార్యాలయాలను బంద్ చేయించారు. ఆర్టీసీ బస్సులను సైతం నిలిపివేసేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. karimnagar జిల్లా వ్యాప్తంగా పలువురు మాల మహానాడు నాయకులు, బీఎస్పీ నేతలు బంద్లో పాల్గొన్నారు.
ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లలో క్రిమీ లేయర్ విధానాన్ని అమలు చేయవద్దంటూ karimnagarలో బీఎస్పీ నాయకులు ఆందోళనకు దిగారు. నగరంలోని బస్టాండ్ ముందు నిరసన తెలియజేశారు. ఒకటవ టౌన్ పోలీసులు నిరసన తెలుపుతున్న నాయకులను అరెస్టు చేశారు. విడుదల అనంతరం తెలంగాణ చౌక్లో ధర్నా చేపట్టారు. సివిఆర్ఎన్ రోడ్లో పలు బ్యాంకులను, వ్యాపార సముదాయాలను మూసివేయించారు. దేశంలో వెనుకబడిన షెడ్యూలు కులాల రిజర్వేషన్లను కాపాడుకోవడానికి ఎలాంటి పోరాటాలకైనా సిద్ధంగా ఉన్నామని రాష్ట్ర బీఎస్పీ ప్రధాన కార్యదర్శి నిషాని రామచంద్రమన్నారు. ఎస్సీ ఎస్టీ ఉపవర్గీకరణపై సుప్రీంకోర్టు నిర్ణయాన్ని పునఃసమీక్ష చేయాలని కోరారు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లలో రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారాలు ఇవ్వవద్దని డిమాండ్ చేశారు. పార్లమెంట్లో చర్చకు లేవనెత్తకుండా కోర్టులచే చెప్పించడం సరికాదన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీఎస్పీ కార్యదర్శి దొడ్డె సమ్మయ్య, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నల్లాల శ్రీనివాస్, ఉమ్మడి జిల్లా బీఎస్పీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతదేశ వ్యాప్తంగా ఇరవై ఒకటో తారీఖు బంద్కు పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో ఈ భారత్ బంద్కు బహుజన్ సమాజ్ పార్టీ పూర్తి సంఘీభావం తెలిపి బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలందరం కూడా బంద్లో పాల్గొనడం జరిగింది. ఆగస్టు ఒకటో తారీఖు నాడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు విషయంలో బహుజన్ సమాజ్ పార్టీ బెహెంజీ కుమారి మాయావతి గారు కొన్ని అభ్యంతరాలను వ్యక్తం చేయడం జరిగింది. మరి ఆ అభ్యంతరాలు ఏంటంటే, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల విషయంలో క్రిమిలేయర్ విధానాన్ని అమలు చేయవద్దని బహుజన్ సమాజ్ పార్టీ అధినేత్రి బెహెంజీ మాయావతి గారు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వర్గీకరణ విషయంలో రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారాలను ఇవ్వడాన్ని బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశాన్ని ఇవాళ పార్లమెంటు ద్వారా చట్టబద్ధం చేయాల్సిందే తప్ప ఇవాళ సుప్రీంకోర్టు తీర్పుల ద్వారా ఎస్సీ ఎస్టీ వర్గీకరణ విధానాన్ని పరిష్కారం చూపలేమని ఇవాళ బహుజన్ సమాజ్ పార్టీ అధినేత్రి బెహెంజీ మాయావతి గారు తన అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది.
జాతీయ అధ్యక్షురాలు బైంజీ కుమారి మాయావతి గారి పిలుపు మేరకు ఈరోజు మేము భారత్ బంద్ను karimnagar జిల్లాలో కొనసాగించడం జరిగింది. మా పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ ముఖ్య ఉద్దేశం ఏమిటి అనంటే, బహుజన్ సమాజ్ పార్టీ ఈ ఏబిసిడి వర్గీకరణ ఏదైతే ఉందో దీనికి పార్లమెంట్లో బిల్లు పెట్టి చట్టబద్ధత కల్పించాలనేదే మా ఏకైక లక్ష్యం. మా జాతీయ అధ్యక్షురాలు చెప్పింది అదే.
ఎస్సీ ఎస్టీ కులాలను వర్గీకరిస్తూ karimnagar జిల్లా మానకొండూరు మండల కేంద్రంలో రాస్తారోకో నిర్వహించారు. మాల సంఘం ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సుమారు నలభై నిమిషాల పాటు రాస్తారోకో నిర్వహించడంతో రహదారికి ఇరువైపులా భారీ సంఖ్యలో వాహనాలు నిలిచిపోయాయి. సమాచారం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని రాస్తారోకోను విరమింపచేశారు. ఎస్సీ ఎస్టీ కులాల ఐక్యతకు భంగం కలిగించే విధంగా చిచ్చు పెడుతున్నారని మాల మహానాడు మానకొండూరు మండల అధ్యక్షులు బొల్లం వెంకటస్వామి అన్నారు. వర్గీకరణ చేసే హక్కు కేవలం పార్లమెంటుకు మాత్రమే ఉందని తెలిపారు. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాల సంఘం సభ్యులు బొల్లం నారాయణ, బొల్లం రామస్వామి, ఉండుంటి ఆంజనేయులు, బొల్లం మల్లేశం, తడకపల్లి నారాయణ, గంజి శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఎస్సీ ఎస్టీ వర్గీకరణ గురించి మండల శాఖ ఆధ్వర్యంలో మాల కులస్తులం మాల కులస్తులం అందరం కలిసి ఏబిసిడి వర్గీకరణకు నిరసనగా రోడ్డుపై ధర్నా చేయడం జరిగింది. ఇక ముందు కూడా ఇలాంటి ధర్నాల కొరకు మా మాల సంఘం సభ్యులందరూ ఏకమై జిల్లాకు కానీ రాష్ట్రానికి కానీ పోదలుచుకున్నప్పుడు పోవాలనుకున్నప్పుడు కంపల్సరీగా రావాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మాల సంఘం సభ్యులందరికీ.
ఏబిసిడి వర్గీకరణ మీద సుప్రీంకోర్టు కూడా ఇదే గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. రాష్ట్రాలకు మాత్రం అధికారం లేదనే ఉద్దేశంతో ఆ రోజు సుప్రీంకోర్టు కొట్టివేయడం జరిగింది. మళ్లీ కావాలనే ఉద్దేశంతో సుప్రీంకోర్టు ద్వారా లేకుంటే ఏడుగురు జడ్జీల ద్వారా ఇది సాధ్యమైందనే ఒకటి కుటిల నిర్ణయంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీన్ని మేము మాల సంఘం తరఫున పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఇది ఖచ్చితంగా లోక్సభ పార్లమెంట్లో మాత్రమే బిల్లు చేసి చేస్తే అది అందరికీ ఆమోద ఆమోదయోగ్యంగా ఉంటుందని మేము భావిస్తున్నాము. కాబట్టి ఇట్లాంటి చేసి ఇట్లా చేసినటువంటి ఈ వర్గీకరణను ఏకకంఠంతో ముక్త కంఠంతో మేము అందరము వర్గీకరణను వ్యతిరేకిస్తున్నాము.
karimnagar జిల్లా గన్నేరువరం మండల కేంద్రంలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా జాతీయ మాల మహానాడు తలపెట్టిన బంద్ ప్రశాంతంగా జరిగింది. మాల మహానాడు ఆధ్వర్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సంపూర్ణంగా ముగిసింది. బంద్కు సహకరించిన వ్యాపారులందరికీ మాల మహానాడు సభ్యులు కృతజ్ఞతలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల మాల మహానాడు అధ్యక్షులు న్యాత సుధాకర్, మాల మహానాడు మండల అధ్యక్షులు హనుమాన్ల మల్లేశం, ఉపాధ్యక్షులు రమేష్, మాల మహానాడు నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.